Welcome to MeeTV. నేను మీ మౌనిక. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి గెలుపు కొరకై గడప గడపకి తిరిగి కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన కల్వకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మరియు కల్వకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి హామీలను నెరవేరుస్తున్న ఎమ్మెల్యే. పదరా మండలం మద్దిమడుగు గ్రామంలో ఎన్నో ఏళ్ల తరబడి కొలువు తీరిన శ్రీ పబ్బాతి ఆంజనేయ స్వామి దేవస్థానం మద్దిమడుగు దట్టమైన అడవి ప్రాంతంలో సెల్ ఫోన్ నెట్వర్క్ సదుపాయం అందించడానికి పనులను ప్రారంభించిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజల చిరకాల స్వప్నం ఈ రోజు నెరవేరింది. ఎన్నో ఏళ్ల తరబడి నెట్వర్క్ సదుపాయం లేకుండా ఇబ్బందులకు గురైతున్న భక్తులకు, ప్రజలకు నేడు మన కాంగ్రెస్ ప్రభుత్వం లోటు తీరుస్తుందన్నారు. ప్రత్యేక చొరవ, కృషితో నెట్వర్క్ లేని మన మద్దిమడుగు దేవస్థానం ప్రాంతానికి నేడు నెట్వర్క్ సౌకర్యం అందుబాటులోకి వచ్చిందన్నారు. ఇది కేవలం నెట్వర్క్ మాత్రమే కాదు, అభివృద్ధికి, విద్యకు, ఉద్యోగ అవకాశాలకు, ప్రపంచంతో అనుసంధానానికి వేసిన బలమైన వంతెన. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. అభివృద్ధిపై దృష్టి సారించే సందేశం, focus on development. Network connectivity అంటే కేవలం ఫోన్లో మాట్లాడడం కాదు, ఇది ఆధునిక యుగంలో ప్రాథమిక అవసరం. మన ప్రాంతానికి డిజిటల్ డివైడ్ నుండి డిజిటల్ ఇండియా వైపు నడిపించిన ఘనత పూర్తి మన ఎమ్మెల్యే వంశీకృష్ణ గారిదే అని ప్రజలు అభినందించారు. గ్రామం మరియు పట్టణం తరపున ఎమ్మెల్యేకి శతకోటి వందనాలు తెలియజేశారు. మెదక్ జిల్లాలోని కౌడిపల్లి కొల్చారం మధ్య వాగు ప్రాంతంలో ఆర్టీసీ బస్సు ప్రమాదంలో 15 గొర్రెలు మృతి చెందాయి. నర్సాపూర్ నుండి మెదక్ వైపు వస్తున్న ఆర్టీసీ బస్ రోడ్డుపైకి వెళ్తున్న గొర్రెల మందపై దూసుకెళ్లడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మరికొన్ని గొర్రెలు తీవ్రంగా గాయపడ్డాయి. ప్రమాదం కారణంగా ట్రాఫిక్ నిలిచిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకున్నారు. యజమాని బోరున విలిపించారు. ఘటన స్థలానికి కొల్చారం ఎస్ఐ మోయినుద్దీన్ సందర్శించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వెహికల్ కంట్రోల్ కాలే. బా, ఘోరమే.
పిల్లలు బా.
Thanks for watching.